హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మార్చి ముప్పై ఒకటో తేదీ అంటే రేపు, అంటే మరొక బ్లూ మూన్ రాబోతుంది. మరి ఈ రోజున కొన్ని రాసులపైన కొన్ని ప్రభావాలు చూపించబోతున్నాయి. సో ఆ ప్రభావాలు ఏంటి, వాటిని మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కొన్ని రాసుల వారికి రేపు జరగబోయే అంటే మార్చి ముప్పై ఒకటో రోజున వచ్చే బ్లూ మూన్ వలన కొన్ని రాసుల వారికి కొన్ని ఫలితాలు కనబడిపోతున్నాయి. అవి మంచి ఫలితాలా చెడు ఫలితాలా అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మేషరాశి. ఈ రాశి చక్రానికి సంబంధించిన వ్యక్తులు ప్రేమించబడడానికి సిద్ధంగా ఉండాలి. వీరికి ప్రేమ లేదా సంబంధాల విషయంలో సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త పరిచయాలు, సంబంధాలతో ప్రేమానురాగాల మధ్య ఈ సంవత్సరం గడుస్తుంది. అదేవిధంగా సంవత్సరం చివరి భాగంలో కొన్ని సంబంధాల విషయంలో సమస్యలు కూడా ఎదురు కావచ్చు. కావున ఏ విషయానికైనా సిద్ధంగా ఉండమని సూచించబడుతుంది. ఇక మరో రాశి వృషభ రాశి. ఈ సంవత్సరం మీ జీవితంలో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. అనగా మీరు ఏదైనా ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కావాలని కోరుకున్నా, ఇష్టం లేని సంబంధాల నుండి బయటికి వెళ్ళాలి అని భావించినా, లేదా ఇష్టం లేని ప్రదేశం నుండి వెళ్ళిపోవాలని కోరుకున్నా కూడా జరిగే అవకాశాలు ప్రస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరో రాశి మిథున రాశి. వీరి నిర్ణయాలకు సంబంధించి ఒక భారీ మార్పు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున కొన్ని విపత్కర పరిస్థితులకు సిద్ధపడవలసిందిగా సూచించడమైనది. వీరు ఈ సమస్య నుండి తెలివిగా తప్పించుకోవచ్చు లేదా సమస్యతో పాటు నడవవచ్చు కూడా. ఒకవేళ వీరు సమస్యతో పాటు కదిలితే మాత్రం సంతోషం గురించిన ఆలోచనలు చేయలేరు. ఇక మరొక రాశి కర్కాటక రాశి. జీవితానికి సంబంధించిన విషయాల్లో ఒక పెద్ద రిస్క్ చేయబోయే సూచనలు కనిపిస్తున్నాయి. తద్వారా వీరు అనేక విషయాలను దారికి తీసుకుని రాగలరు లేదా మొదలుపెట్టిన చోటికి వచ్చే అవకాశాలు లేకపోలేదు. కావున మానసిక స్థైర్యంతో ముందుకు సాగవలసిందిగా సూచించడమైనది. ఇక మరొక రాశి సింహరాశి. అనేక మంది వ్యక్తులు వీరి నాశనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ విషయం మీకు త్వరలోనే అర్థమవుతుంది. కానీ మీ ఎదుగుదలే వీరికి గుణపాఠం అయ్యే అవకాశాలు లేకపోలేదు. దేనికి భయపడవద్దు. మీరు అనుకున్న మార్గంలో మీ కష్టానికి తగిన ఫలితం తద్వారా గుర్తింపు తెచ్చుకోవడం ద్వారా అనేక మందికి చక్కటి గుణపాఠాన్ని ఇవ్వగలరు. ఇక మరొక రాశి కన్య రాశి. ఈ రాశుల వారు ఎక్కువగా ఆధ్యాత్మిక ధోరణి వైపునకు మొగ్గు చూపే అవకాశం లేకపోలేదు. కానీ వీరు అనేక ప్రశ్నలకు సమాధానాలుగా నిలిచే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో వీరు చూపే తెలివితేటలు, తీసుకునే నిర్ణయాల ద్వారా సమాజంలో మరియు కుటుంబంలో తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక మరొక రాశి తుల రాశి.
వీరు కొందరిని అధికంగా ప్రేమించడం లేదా ఆరాధించడం వంటివి చేస్తుంటారు. కానీ వారి అసలు రూపం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కోసారి మీ సంబంధాలు విచ్ఛిన్నం దిశగా కూడా అడుగులు పడవచ్చు. కావున జాగరూకులై వ్యవహరించడం మేలు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. వీరు ప్రేమ వ్యవహారిక సంబంధాల గురించిన తీవ్రమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీరు మనసుకు నచ్చని సంబంధాల్లో ఉండలేరు. తద్వారా అనేక తీవ్రమైన సమస్యలు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. కావున వీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవడం మేలు. ఇక మరొక రాశి ధనుసు రాశి. వీరు మనశ్శాంతి కోసం మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. అలాంటి వీరికి ఈ సంవత్సరం సరికొత్తగా ఉండబోతుంది. కొత్త కొత్త ప్రదేశాలు చూడటం, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం వంటివి చేస్తారు. మానసిక స్వేచ్ఛకు పూర్తిగా విలువనిస్తారు. వ్యక్తిగత స్వాతంత్రం దృష్ట్యా వీరి అడుగులు ముందుకు సాగుతాయి. ఇక మరొక రాశి మకర రాశి. ఈ బ్లూ మూన్ వీరి పరంగా కొంచెం తీవ్రమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. వీరు అన్నిటిని సాధించే ఉత్తమమైన స్వేచ్ఛా స్వతంత్రాలతో జీవనం గడుపు సమయాన ఒక విపత్కర పరిస్థితికి లోనయ్యే అవకాశం ఉంది. కావున మానసికంగా సన్నద్ధులు కావాల్సిన అవసరం ఉంది. కానీ జీవితంపై పెద్ద ప్రభావం చూపజాలదు. ఒక గుణపాఠాన్ని మాత్రం నేర్పే అవకాశం ఉంది. ఇక మరొక రాశి కుంభరాశి. వీరు తమ ప్రియమైన వారిని నాటకీయంగా తిరుగుబాటును ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. తద్వారా వీరి సంబంధాలపై నమ్మకం కోల్పోయేలా ప్రవర్తిస్తారు. కానీ గొడవలు త్వరలోనే సర్దుకుంటాయి. కానీ తీవ్రమైన నిర్ణయాలకు మాత్రం అవకాశాలు ఇవ్వకండి. సో ఫ్రెండ్స్, ఈ రాశులపైన ఈ బ్లూ మూన్ ప్రభావం march thirty first నుంచి చూపించబోతుంది. సో ఫ్రెండ్స్, మరి మీరు జాగ్రత్తగా జాగరూకులుగా ఉండండి. అలాగే మీరు సంతోషంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. Thank you thank you for watching friends.